హాయ్ అందరికీ. betting apps case ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. టాలీవుడ్, బాలీవుడ్, టీవీ, యూట్యూబ్ సెలబ్రిటీలకు ఇదొక పెద్ద షాక్. betting apps promotion వ్యవహారంలో పోలీసులు మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం పదకొండు మంది టీవీ సెలబ్రిటీలపై కేసులు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు బెట్టింగ్ యాప్స్ కేసులో సంచలన పరిణామాలు ఎదుర్కొంటున్నారు. మియాపూర్, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లలో తాజాగా నమోదైన కేసుల్లో చాలా మంది ప్రముఖుల నటీనటుల పేర్లు బయటకొచ్చాయి. వారిలో ఉన్నవారు ranadaggubati, vijayderavakonda, prakashraj, nidhiagarwal, Manchu Lakshmi, Ananya Nagalla, Pranitha Subhash. అంతేకాదు టీవీ, యూట్యూబ్ సెలబ్రిటీలు ఈ కేసులో ఉన్నారు. వీరిలో యాంకర్ శ్రీముఖి, యాంకర్ శ్యామల, శోభా శెట్టి, సిరి హనుమంతు, నయని పావని, వర్షిణి, వసంత కృష్ణ, అమృత చౌదరి, ఇమ్రాన్ ఖాన్, పరేషాన్ బాయ్స్. మొత్తం ఇరవై ఐదు మంది సెలబ్రిటీలపై కేసులు నమోదయ్యాయి. అసలు కేసు ఎలా బయటపడింది? betting apps ద్వారా పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకున్న బాధితులు ఫిర్యాదులు చేయడంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. సెలబ్రిటీలు డబ్బులు తీసుకొని సోషల్ మీడియా ద్వారా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారని ఆధారాలు లభించాయి. ఈజీ మనీకి అలవాటు పడిన సెలబ్రిటీలు మరియు బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఎక్కువగా ఉండడం గుర్తించారు. బాధితులు తమ డబ్బునే కాదు, కొన్నిసార్లు ప్రాణాలు కూడా కోల్పోయారు. విచారణలో ఏం జరిగింది? తాజాగా anchor Vishnupriya, tastyteja, anchor Shyamala, Ajay, Sunny, సుధీర్లను పోలీసులు విచారణకు పిలిచారు. అయితే మార్చ్ నైన్టీన్త్ tastyteja విచారణ జరిగింది. tastyteja మీడియా వారికి ఎవరికీ కనిపించకుండా పోలీస్ స్టేషన్లోకి వెళ్లినట్టు తెలుస్తుంది. విచారణలో మీకు ఆ ప్రమోషన్స్ ఎవరి ద్వారా వచ్చాయి? ఎవరు మీకు betting apps ప్రమోట్ చేయమని చెప్పారు? ఒక్కొక్క పోస్ట్ కి ఎంత డబ్బులు తీసుకుంటున్నారు? ఎటువంటి అకౌంట్స్ నుంచి మీకు మనీ వస్తున్నాయి? మనీ లాండరింగ్ ఏదైనా జరుగుతుందా? మీరు ఎప్పటి నుంచి ఈ betting apps ఎంకరేజ్ చేస్తున్నారు? ఈ యాప్ లీగలేనా లేదా ఇల్లీగలా అని అడిగారు. tastyteja విచారణకు నేను సహకరిస్తాను, అన్నింటికీ నేను ఆన్సర్స్ చెప్తాను అని చెప్పారు. మార్చి ఇరవైన vishnupriya మూడు గంటల పాటు విచారణకు హాజరైంది. తన ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. betting apps ప్రమోట్ చేస్తున్నట్టు ఒప్పుకుంది. ఆ యాప్స్ కోసం ఎవరు సంప్రదించారు, ఎవరితో కాంట్రాక్ట్ జరిగింది అన్న విచారణలు లాయర్ ద్వారా పోలీసులకు అందించింది. పోలీసుల విచారణకు ఎప్పుడైనా రావాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ కేసు తర్వాత చాలా మంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలో స్పందిస్తూ తమ తప్పులను ఒప్పుకుంటున్నారు. తప్పుగా చేశాం అంటూ క్షమాపణలు చెబుతున్నారు. ఇలాంటి ప్రమోషన్లు ఇకపై చేయం అంటూ స్పష్టం చేస్తున్నారు. అయితే నెటిజన్లు, ప్రజలు మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది చిన్న కేసు కాదు, ప్రజల డబ్బును మోసం చేసిన వ్యవహారం. ఇలాంటి సెలబ్రిటీలకు కఠిన శిక్షలు రావాలా? ప్రభుత్వం ఇంకా కఠిన చర్యలు తీసుకోవాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను షేర్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.